భారతదేశంలో క్రైస్తవులపై హింస పెరిగిపోతుందా? Shocking రిపోర్ట్! భారతదేశంలో క్రైస్తవులపై మతపరమైన హింస అలార్మింగ్ లెవెల్స్కి చేరుకుందా? యునైటెడ్ క్రిస్టియన్ ఫోరం యూసీఎఫ్ విడుదల చేసిన రిపోర్ట్ ప్రకారం చూస్తే, గత డికేడ్లో దాడులు ఏకంగా ఆరు రెట్లు పెరిగాయి. రెండు వేల పద్నాలుగులో కేవలం నూట ఇరవై ఏడు ఇన్సిడెంట్స్ ఉంటే, రెండు వేల ఇరవై నాలుగులో ఆ సంఖ్య ఎనిమిది వందల ముప్పై నాలుగుకి పెరగడం నిజంగా షాకింగ్. ఉత్తరప్రదేశ్ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు హాట్స్పాట్లుగా మారడం ఆందోళన కలిగిస్తోంది. గతేడాది ఈ రెండు రాష్ట్రాల్లోనే వరుసగా రెండు వందల తొమ్మిది మరియు నూట అరవై ఐదు కేసులు నమోదయ్యాయి.
U C F President Doctor Michael Williams ఆవేదన వ్యక్తం చేస్తూ, ఎప్పటినుండో శాంతియుతంగా భారతదేశ వైవిధ్యంలో కలిసిపోయిన క్రైస్తవ కమ్యూనిటీ ఇప్పుడు ఫియర్తో బతుకుతోంది అన్నారు. చాలా అటాక్స్ రిపోర్ట్ చేయబడటం లేదని, ఈ నంబర్లు అసలు సంఘటనల్లో ఒక ఫ్రాక్షన్ మాత్రమేనని ఆయన తెలిపారు. యూసీఎఫ్ ప్రతినిధి డాక్టర్ జాన్ దయాల్ మాట్లాడుతూ, పవర్లో ఉన్న మంచి వ్యక్తుల సైలెన్స్, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయాల్సిన వాళ్ల కొలాబరేషన్ ఇండియన్ డెమోక్రటిక్ ఇన్స్టిట్యూషన్స్ను ఈరోడ్ చేస్తోంది. లా అండ్ జస్టిస్ సిస్టమ్ వేగంగా వయోలెన్స్ మరియు ఫియర్ యొక్క టూల్గా మారుతోంది. రైటియస్ పోలీస్ ఎవరు ఇండియన్స్ అని డిసైడ్ చేస్తున్నారు. మా కమ్యూనిటీస్ కాన్స్టిట్యూషన్లో ప్రామిస్ చేసిన జస్టిస్ హోప్ లేకుండా సిస్టమాటిక్ వయోలెన్స్ను ఎదుర్కొంటున్నాయి అని క్రిస్టియన్ టుడేకి తెలిపారు. ఈ సిట్యుయేషన్ క్రైసిస్ లెవెల్కు చేరుకుంటోందని ఆయన హెచ్చరించారు.
రిపోర్ట్ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో నూట నలభై తొమ్మిది ఫిజికల్ అసాల్ట్స్, రెండు వందల తొమ్మిది ప్రాపర్టీ డ్యామేజ్ ఇన్సిడెంట్స్ మరియు ఏడు వందల తొంభై ఎనిమిది థ్రెటనింగ్ మరియు హరాస్మెంట్ కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా వీక్ గ్రూప్స్ను టార్గెట్ చేయడం ఆందోళన కలిగిస్తోంది. నూట యాభై నాలుగు ఇన్సిడెంట్స్లో ఉమెన్, మూడు వందల నలభై రెండులో దళితులు మరియు మూడు వందల యాభై నాలుగులో ట్రైబల్ కమ్యూనిటీస్ ఎఫెక్ట్ అయ్యారు. మొత్తం ఎనిమిది వందల ముప్పై నాలుగు ఇన్సిడెంట్స్ జరిగితే కేవలం మూడు వందల తొంభై రెండు మాత్రమే పోలీసులు ఎఫ్ఐఆర్లుగా అంగీకరించడం లా ఎన్ఫోర్స్మెంట్ రెస్పాన్స్పై క్వశ్చన్స్ రేస్ చేస్తోంది. క్రిస్మస్ సీజన్లో వయలెన్స్ పీక్కి చేరింది. దేశవ్యాప్తంగా క్రైస్తవ మీటింగ్లపై పద్నాలుగు డిఫరెంట్ అటాక్స్ జరిగాయి. ఈ పెరిగిపోతున్న పరిస్థితి కారణంగా నాలుగు వందలు మందికి పైగా సీనియర్ క్రిస్టియన్ లీడర్స్ మరియు ముప్పై చర్చ్ గ్రూప్స్ న్యూ ఇయర్ రోజున ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము మరియు ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీకి ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలని అప్పీల్ చేశారు.
యూసీఎఫ్ రిపోర్ట్ రిలీజ్ చేసిన ఈ డేటా ఇండియన్ సిటిజన్షిప్ మరియు లాయల్టీని రిలీజియస్ లైన్స్లో డిఫైన్ చేసే కల్చరల్ పోలీసింగ్ డామినేషన్లో ఫియర్ యొక్క అట్మాస్ఫియర్ను డిస్క్రైబ్ చేస్తోంది. వంద మందికి పైగా క్రైస్తవులు జైళ్లలో మగ్గుతున్నారు. వారికి బెయిల్ కూడా నిరాకరించబడుతోంది.
ఇది ఒక క్రైసిస్ అని రిపోర్ట్ వార్నింగ్ ఇస్తోంది. ఇండియా యొక్క డెమోక్రటిక్ రెప్యుటేషన్ రిస్క్లో ఉంది. లాస్ యొక్క ట్రాన్స్పరెంట్ ఇంప్లిమెంటేషన్ అవసరమని యూసీఎఫ్ స్ట్రెస్ చేస్తోంది. రెండు వేల యాభై నాటికి క్రైస్తవ కమ్యూనిటీ యొక్క ఎగ్జిస్టెన్స్ రిస్క్లో పడవచ్చని రిపోర్ట్ వార్న్ చేస్తోంది.
యాక్చువల్ ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అయిన నంబర్ కంటే రెండు నుండి పది రెట్లు ఎక్కువగా ఉండవచ్చని యూసీఎఫ్ అఫీషియల్స్ బిలీవ్ చేస్తున్నారు. మరి ఈ అలార్మింగ్ సిచ్యుయేషన్పై గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటుంది? మైనారిటీ కమ్యూనిటీస్ యొక్క సేఫ్టీ మరియు సెక్యూరిటీని ఎన్షూర్ చేయడానికి ఎలాంటి స్టెప్స్ వేస్తుంది? ఈ గ్రోయింగ్ వయలెన్స్ను కంట్రోల్ చేయడానికి ఇమ్మీడియట్ మెజర్స్ అవసరం లేదా? ఇండియన్ కాన్స్టిట్యూషన్లో ప్రామిస్ చేసిన ఫండమెంటల్ రైట్స్ అందరికీ ఈక్వల్గా అందుతాయా? ఈ క్వశ్చన్స్కు ఆన్సర్స్ కోసం వెయిట్ చేయాల్సిందే.